హాయ్ అండి. ఈ స్కేల్ లాంగ్ వీడియోలో పెట్టాను కదా, చాలామంది అడుగుతున్నారు మళ్ళీ ఎక్కడ తీసుకున్నావు అక్క అని. అను ఏఆర్ ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి అయితే తీసుకున్నానండి. సో మీకు కావాలనుకుంటే ఆర్డర్ పెట్టండి. నాకు తెలిసి ఇది వచ్చేసి 380 ప్లస్ ఎంతో ఉందండి, నాకు గుర్తులేదనమాట. వేరే ఆర్డర్స్ కూడా తీసుకున్నాను, అన్నీ కలిపి ఒకటే నాకు బిల్లు అయితే వేశారు, అందుకు నాకు ఎగ్జాక్ట్గా చెప్పలేకపోతున్నాను. ఇది నేను చెప్పాను చూసారా లాంగ్ వీడియోలో, ఇలా బోట్ నెక్ లాగా వాడుకోవచ్చని. ఇక్కడ ఇంకొకటి ఉందండి, భలే ఉంది, నాకు భలే బాగా నచ్చింది. ఇక్కడ మనం హ్యాండ్ దగ్గర ఇలా కరువు తీసేటప్పుడు 1.5 ఇంచుకి తీస్తాం కదా, పెద్ద సైజ్ అయినా లేదా చిన్న సైజ్ అయితే 1.25. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీస్తాం కదా, మనం పర్టికులర్గా తీయాల్సిన అవసరం లేదు. ఈ కరువు స్కేల్ పెట్టేసి ఇక్కడ పైన నుంచి కింద కరువు దగ్గర కరెక్ట్గా కూర్చునేటట్టు పెట్టేసుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా హాఫ్ ఇంచ్ లోతు అనేది మనం తీయాల్సిన అవసరమే లేదండి. పైనుంచి కింద వరకు కరెక్ట్గా వచ్చేసి ఎక్కడ లోతు పడాలో అక్కడ పడుతుంది. కావాలంటే ప్రూఫ్లు కూడా ఉన్నాయి. హాఫ్ ఇంచ్ లోతు అయితే వచ్చేసింది నాకు. పైన వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి, కింద వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. లోతు కోసం పెద్దగా ఇబ్బంది పడక్కర్లేదు, స్కేల్ పెట్టి గీసేసామంటే ఎక్కడ లోతు రావాలో అక్కడ వచ్చేసిందండి.